Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తనను ఎవరూ కొట్టలేదని వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ స్పష్టం చేశారు. పెన్ డౌన్ చేసిన ప్రభుత్వ ఉద్యోగులతో కలెక్టర్ మాట్లాడారు. మాట్లాడేందుకు గ్రామస్తులు పిలిచారని, చర్చలు జరిపామని వెల్లడించారు. ఇంతలో అల్లరి మూకలు హడావుడి చేశారని తెలిపారు. అంతా మన రైతులని, మనవాళ్లు మనపై దాడి చేయరని చెప్పారు. ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతోందని, ఎవరూ ఆందోళన చేయవద్దని సూచించారు. మన పని మనం చేసుకుందామని అధికారులకు తెలియజేశారు.
Why all is going here? Nothing has happened. Those people were misguided. ఏదో వాళ్ళు పిలిచారు, మనకు వాళ్ళ మధ్యలో పోతే బయట నుంచి వచ్చి అది చిరాకు చేశారు కదా.
లోగో లోగో
వాళ్ళు యాక్షన్ అయితే జిల్లా కలెక్టర్ అలాగే ఏం లేదు అయ్యా, జిల్లా కలెక్టర్కి ప్రొటెక్షన్ ఫుల్ ఉంది.
వాళ్ళ మీద యాక్షన్ లోగో సార్.
మనము రైతులు పిలిస్తే వారి దగ్గర పోయాము, మాట్లాడడానికి పోయాము, వారు కూడా మాట్లాడుతున్నారు. సడన్ గా ఎవరు వచ్చి దుబ్బడం స్టార్ట్ చేస్తారు. ఎవరు ఎవరు వాళ్ళు లా వాళ్ళు చేస్తారు.
ఒకటి
మనకి ఇది
బ్యాక్ ఎవరున్నారు వాళ్ళనే శిక్షించారు.
All go back to your offices. నేను కూడా నా ఆఫీస్ పోతున్నాను. All of you.
Sir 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 ఒక్క నిమిషం sir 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 please sir sir అక్కడ జరిగిన దాడి గురించి చెప్పండి, అసలు ఏం జరిగింది sir?
నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకా ఏం లేదు నా దగ్గర. There was not a దాడి, it was not at దాడి ఎట్ ఆల్ లేదు.
Sir
అలాగా మనం మాట్లాడడానికి పోయాము, వాళ్ళు కూడా మాట్లాడడానికి మమ్మల్ని పిలిచి తీసుకుని పోయారు.
sir sir
ఆ తర్వాత పోయినప్పుడు అక్కడ ఏదో some fellows were there, they started conspiring.
sir sir
They are all tribals. So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people. అలాగే దాడి వాడి వర్డ్ మీరు వాడకండి, యూజ్ చేయకండి.
సార్ అసలు ఏం జరిగింది సార్? అక్కడ పోలీస్ బందోబస్తు ఉంది, బందోబస్తు ఉన్న తర్వాత గిడంగా.
నేను మళ్ళీ చెప్తాను, వారు కార్వాయి చేస్తారు, వారు కార్వాయి చేస్తారు, అది అయిపోతుంది. Thank you.